Grenaro అనే కంపెనీ నుంచి కొత్త వైర్లెస్ మైక్ అమెజాన్ నుంచి ఆర్డర్ చేశానండి. మీ కళ్ళెదురుగా దీన్ని ఇప్పుడు నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇది ప్రస్తుతానికి నేను నా ఫోన్ ద్వారా వాయిస్ రికార్డ్ చేస్తున్నాను, బ్యాక్ ఓవర్ వాయిస్ అంతా కూడా. సో ఇది మరి ఇప్పుడే కనుక వచ్చింది. దీన్ని ఓపెన్ చేసి మామూలుగా ఫోన్ క్యాప్చర్ చేస్తున్న వాయిస్కి అలాగే ఈ ఏదైతే వైర్లెస్ మైక్ ఇప్పుడు నాకు వచ్చిందో దీన్ని యూజ్ చేస్తూ రెండిట్ల యొక్క వాయిస్ డిఫరెన్స్ మీకు మెన్షన్ చేసి చూపిస్తాను. దాంట్లో మీకు ఏది నచ్చిందో డిఫరెన్స్ అనిపిస్తే, యూస్ఫుల్ అనిపిస్తే, ముఖ్యంగా యూట్యూబ్ బిగినర్స్కి ఈ వైర్లెస్ మైక్ వెయ్యి రూపాయల లోపు, అంటే ఎనిమిది వందల యాభై రూపాయల లోపే వచ్చేస్తుంది. చాలా చక్కగా పనిచేసింది. అంటే నేను ఆల్రెడీ అన్నీ ప్రిపేర్ అయ్యాక కదా వీడియో క్రియేట్ చేస్తాను. సో రాకీ వాకర్ హిందీలో ట్రై చేసినప్పుడు చక్కగా తెలిసిపోయింది. ఇప్పుడు ఇది డబ్బింగ్ వాయిస్. ఈ grenaro అన్న కంపెనీ నేను సరిగ్గా ఎక్కడ వినలేదు, అందరికీ తెలిసింది డిజిటెక్కే. సో డిజిటెక్ కొన్ని ఎక్విప్మెంట్స్లో ఓకే, కానీ కొన్ని ఎక్విప్మెంట్స్లో అంత క్వాలిటీ మిషనరీ నాకు అనిపించలేదు ఎక్విప్మెంట్ అది. ఈ grenaro అన్న కంపెనీ నేను మొదట్లో భయం భయంగానే ఆర్డర్ చేయాలా వద్దనుకొని ఆర్డర్ చేశాను. మొత్తానికి ఏదోలా చక్కగా చేరుకుంది. ఇది చూడండి, చక్కగా సి టైప్ పోర్ట్ కనెక్ట్ చేస్తాము. ఆ తర్వాత ఈ వైర్లెస్ మైక్ని తీస్తాం. రెండు రకాల ఫిల్టర్ టైపు ఇందులో ఉన్నాయండి. ఒకటి స్పాంజ్ టైప్ వాయిస్ రిసీవర్, ఇంకోటి విండ్ ప్రూఫ్. ఇందాక చూసారు కదా, జూల్ జూల్గా ఉంది, అది విండ్ ప్రూఫ్. అంటే సముద్రాల దగ్గర పెద్ద గాలిలు కొండల దగ్గర వచ్చేటప్పుడు అది వాడుతాము. ఇగో ఇది ఇది బొచ్చులాగా ఉంది చూడండి. ఇది లేదు మామూలుగా ఇండోర్ టైప్లో కావాలంటే కుడి చేతిలో ఉంది కూడా స్పాంజ్ లాగా, ఈ స్పాంజ్ లాంటిది వాడుతాం అనమాట. అంటే రెండు రకాల ప్రొవిడే ప్రొవిజన్ చేసి ఇచ్చాడు అనమాట. ఏది కావాలంటే అది మనం వాడుకోవచ్చు. దీంతోపాటు సిక్స్ అవర్స్ రికార్డ్ కెపాసిటీ ఉందని చెప్తున్నారు. పైగా అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ చేసేటప్పుడు ఎల్ఈడి లైట్ ఇండికేటర్స్ ఉన్నాయని చెప్పారు. సో అదంతా ఎలాగేటనేది మీకు ఆన్ చేసి చూపిస్తాను. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే, చాలా బెస్ట్. ఇంకా హై క్వాలిటీస్ బోల్డ్ ఉంటాయి ఆన్లైన్లో, కానీ తక్కువ రేట్లో కనీసం ముందు బిగినింగ్ చేసి స్టార్ట్ అయ్యాక ఎర్నింగ్స్ మొదలెట్టాక పెద్ద పెద్ద కంపెనీలకి ఇంకా ఉన్నాయి, వెళ్ళొచ్చు. కానీ ముందు చెక్ చేద్దాం, కొన్ని సబ్స్క్రైబర్స్ వచ్చాక ఏదో మొదట్లో ఏదో చేద్దాం వీలాగింగ్ అనుకున్న వాళ్ళకి ఇది సరిపోద్ది. ఇగో ఆన్ చేసాక గ్రీన్ బ్లింక్ అవుద్ది. జస్ట్ ఆ సి టైప్ పోర్ట్కి కనెక్ట్ చేసి ఇది ఆన్ చేసి ఇంకా అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుండడం మొత్తం రికార్డ్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా మామూలు రికార్డింగ్. మీకు తర్వాత ఆ గ్రీనర్ అనేది వాడి దాని వివరాలు కూడా చూపిస్తాను. మామూలుగా అయితే చెక్ ఎలాగ జనరల్గా చేయాలో చూడండి. ఆ సి టైప్ది కనెక్ట్ చేస్తారు, ఇది ఇలాగ కాలర్కి బిగించుకుంటారు, మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటారు. అంటే వన్ ఇయర్ వ్యారంటీ కూడా ఉంది దీనికి గ్రీనరోకి.
కంపెనీ ఏదో అనుకున్నాను కానీ ప్రాక్టికల్గా నా ఫ్రెండ్స్ కొంతమంది దీన్ని ఉపయోగించి వాళ్ళు నాకు రికమెండ్ చేశాక దీన్ని నేను వాడకంలోకి తీసుకురావడం జరిగిందనమాట. సో నాకు ఇది చాలా నచ్చింది. అంటే ఆ రేట్కి అది ఓకే. మీరు భయపడకుండా ఆర్డర్ చేసుకోండి, ఆన్లైన్లో అన్ని చోట్ల దొరుకుతుంది. నేను డిస్క్రిప్షన్లో ఏ లింక్ ఇవ్వట్లేదు. మీకు ఇది నచ్చుతుందో, మీకు ఇంక వేరేది ఏదైనా నచ్చుతుందో, ఇంకేదైనా వెబ్సైట్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి కొనుక్కుంటానంటే మీ ఇష్టం. కానీ నా వరకు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నా ఒపీనియన్ చెప్తున్నాను ఈ గ్రెనరోకి. సో మీకు నచ్చితే మీరు కూడా ఇది ఆర్డర్ చేసి తీసుకోవచ్చు. ఇండోర్లో స్పాంజ్, అవుట్డోర్లో విండ్ ప్రూఫ్ పెట్టుకుంటారు. Three levels adjustable noise reduction ఉంది దీంట్లో. అంటే సింగిల్ క్లిక్ చేస్తే ఒక లెవెల్ ఆఫ్ రిడక్షను, మళ్ళీ వెంటనే క్లిక్ చేస్తే సెకండ్ లెవెల్, థర్డ్ లెవెల్లో క్లిక్ చేస్తే థర్డ్ లెవెల్గా వస్తుంది. ఇది మరి బాగానే ఉంది నాకైతే. సరే, ఇప్పుడు దీన్ని చెక్కింగ్ ఎలాగనేది చేస్తాం చూడండి. హలో హలో హలో, ఈ పాట మీరు విన్నారు కదా, ఇప్పుడు ఇది ఫోన్తో వచ్చిందనమాట.
హలో హలో హలో, ఇదండి ఈ స్పీకర్ ఏదైతే గ్రెనరో అన్న వైర్లెస్ మైక్ ఇచ్చారో దాన్ని వాడుతున్నాను. మరి ఇంతసేపు నేను మాట్లాడిన దానికి ఇప్పుడు ఫ్రెష్గా మాట్లాడుతున్న దానికి ఏదైనా డిఫరెన్స్ మీకు కనిపిస్తుందా? ఇందాక రికార్డ్ చేసేటప్పుడు అంతా కూడా ఫోన్ మూతి దగ్గర పెట్టుకొని మాట్లాడాను. ఇప్పుడు ఇది కూడా ఈ మైక్ని మూతి దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నాను. మరి ఆ రెండింటికి డిఫరెన్స్ కంచు కంఠం ఏది బాగుందో, మొదటిదా రెండవదా, ఏదైనా ఆర్డర్ చేసుకోండి. తక్కువలో బాగానే అయిపోతుంది, బిగినింగ్లో బాగానే ఉంది. ఐదు నిమిషాల్లో మొత్తం దీని మీద స్టడీ చేసి మీకు వీడియో చేసి పెట్టాను. మరి మీకు నచ్చితే ఈ వన్ ఇయర్ గ్యారంటీగా గ్రెనరో ఆర్డర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you.